Welcome to Manju Inti Ruchulu. నేను ఇవాళ చేసిన recipe prawns fry piece biryani. ఈ recipe కనుక మీరు చూడాలనుకుంటే మంజు ఇంటి రుచుల్లో చూడండి. ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ప్యాన్ ఇలా పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేయాలి. తర్వాత ఆ ఆయిల్ కొంచెం వేడి కావాలి. వేడైన తర్వాత జి ఇది జీలకర్ర, ఇది జీలకర్ర, జీలకర్ర వేయాలి. ఇలా జీలకర్ర చిటపటం అన్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేయాలి. వేసిన తర్వాత ఆనియన్స్, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు వేపాలి. అప్పటి వరకు కొంచెం మనం మూత పెట్టుకుంటే తొందరగా వేగుతాయి. ఇప్పుడు కొంచెం పసుపు, తర్వాత మనము ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేగాలి. ఇప్పుడు మనం prawns వేసుకోవాలి. ఈ prawns వేసుకొని బాగా కలపాలి. కలిపిన తర్వాత దీనికి సరిపడినంత సాల్ట్, కారం వేయాలి. ఇప్పుడు మీకు టేస్ట్కి సరిపడినంత సాల్ట్, మీ టేస్ట్కి సరిపడినంత కారం వేయాలి. వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో నుంచి కౌస్ నీళ్ళు వస్తాయి అన్నమాట. ఆ కౌస్ నీళ్ళు ఉడికే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఈ prawns నుంచి కౌస్ నీళ్ళు వస్తాయి. ఆ కౌస్ నీళ్ళన్నీ ఇంకే వరకు ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు చూడండి, ఈ రొయ్యలలో ఎన్ని కౌస్ నీళ్ళు వచ్చినాయో. ఈ వాటర్ అంతా ఇనికే వరకు మనం ఉడకనివ్వాలి prawns. ఇప్పుడు అప్పుడప్పుడు మధ్య మధ్యలో వచ్చి కలుపుతుండండి, లేకపోతే అడుగంటుతుంది. ఈ వాటర్ పోసినవి కాదు, జస్ట్ రొయ్యల నుంచే వచ్చిన కౌస్ నీళ్ళు. ఇవన్నీ బాగా ఇంకిపోయే వరకు ఫ్రై కానివ్వాలి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. కౌస్ నీళ్ళు కూడా మొత్తం వినికి ఇంకిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం గరం మసాలా, కొంచెం chicken మసాలా వేసి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం మనం కొత్తిమీర ఇలా చల్లేసుకోవాలి.
ఇలా చల్లేసుకొని కలిపి ఒక వన్ మినిట్ ఆ మసాలా వేగనివ్వాలి. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన prawns ఫ్రై ఫినిష్. ఈరోజు నేను ప్లేన్ ఫ్రై పీస్ బిర్యానీకి ప్లేన్ బిర్యానీ వండుతున్నాను. దానికి ఫస్ట్ మనం కొంచెం మిరియాలు, బగారాకు, సాజీరా, లవంగా, ఇలాచి, పట్ట ఇవన్నీ వేసేసేయాలి. హోల్ గరం మసాలా మొత్తం వేయాలి. బిర్యానీ ఆకులు ఒక మూడు. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేయాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా ఇలా పొడుగ్గా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఈ రైస్కి ఒక కట్ట పుదీనా వేయాలి, ఒక కట్ట కొత్తిమీర వేయాలి. దీంట్లోకి ఒక త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపాలి. వేపిన తర్వాత మనం ఏ గ్లాస్తోనైతే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేయాలి. నేను త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను, అయితే సిక్స్ గ్లాసెస్ వాటర్ పోస్తాను. Four, five, six. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. మనం సాల్ట్ వేయాలి. అయితే మనకి టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ పడుతుంది. నీళ్ళు బాగా కుత కుత ఉడకాలి, మరగాలి. మరిగేటప్పుడు మనం బియ్యం వేయాలి. ఇలా నీళ్ళు బాగా మసలాలండి. మసలాడినప్పుడు మనం కడిగి నానబెట్టుకున్న బియ్యం ఇలా ఇలా నీళ్ళన్నీ తీసేసి వేయాలి. ఇలా బియ్యం అన్నీ వేసేసుకొని బాగా కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టాలి. ఇప్పుడు ఈ వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ అన్నీ కొంచెం బియ్యం పీల్చుకునే వరకు హైలోనే ఉండాలి. బియ్యం పీల్చుకున్న తర్వాత సిమ్లో పెట్టేసేయాలి ఒక టెన్ మినిట్స్. ఇలా నీళ్ళు మొత్తం వాటర్ అంతా బియ్యం పీల్చుకొని ఉడికిన తర్వాత ఇప్పుడు చూడండి, వాటర్ ఏం ఉండదు అందులో, రైస్లో వాటర్ ఏం ఉండదు. ఇలాంటి టైంలో సిమ్లో పెట్టాలి. ఒక ఈ వాటర్ అంతా పీల్చుకున్న తర్వాత మనం సిమ్లో పెట్టాలి. ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టాలి. అప్పుడు కొంచెం కొత్తిమీర ఇలా చల్లుకోవాలి. చల్లుకొని ఆవిరి ఈ ప్లేట్ అనేది కరెక్ట్గా పెట్టాలి, ఆవిరి ఏం బయటకు వెళ్ళకుండా పెట్టేసి ఇలా ఒక టెన్ మినిట్స్ పెట్టాలి. ఇప్పుడు చూడండి అన్నం ఎలా పూలు పూలు అయి అయ్యిందో. అంతే, మన ప్లెయిన్ బిర్యానీ రెడీ. మన ప్లెయిన్ బగారా రైస్ ఫినిష్డ్. చూడండి, మన tasty prawns fry piece biryani ready. రుచి చూడండి, చాలా టేస్టీగా ఉంది. మంజు ఇంటి రుచుల్లో ఈ recipe చూసి మీరే వండుకొని ప్రిపేర్ చేసుకొని తినండి. Please like, share and subscribe.